హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali wonder channel. ఈరోజు నేను బిగినర్స్ వాళ్ళ కోసం ఈజీగా ఒక బ్రైడల్ కలెక్షన్ కావాల్సిన ఆరి వర్క్ని ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. బీడ్స్ అన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటిగా ఎలా వేసుకోవాలి, ఒక ఫ్లవర్ డిజైన్ని ఎలా ఈజీగా డ్రా చేసుకొని డిజైన్ వేసుకోవాలో చూపిస్తున్నానండి. నార్మల్గా శారీ కలర్ ఒకటి, అలాగే జరీ థ్రెడ్లో టూ టూ లైన్స్ అయితే నేను నార్మల్ చైన్ స్టిచ్చెస్ అయితే వేసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఒక లైను బీడ్స్ యాడ్ చేస్తున్నానండి. బీడ్స్ ఎప్పుడు కూడా వేసేటప్పుడు సింగిల్ బీడ్స్నే మనం నాటు వేసుకోవాలండి. డబల్ బీడ్స్ కానీ త్రిబల్ బీడ్స్ కానీ యాడ్ చేసుకుంటే మనకి డిజైన్ పర్ఫెక్ట్గా రాదు, బీడ్స్ అన్నీ కూడా లూజ్గా వస్తుందండి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. వన్ బీట్ యాడ్ చేసుకుంటే లేట్ అవుతుంది అనుకునే వాళ్ళు టూ బీట్స్ అయితే వేసుకోండి. త్రీ బీట్స్ అయితే ఎలాంటి పరిస్థితిలో కూడా వేసుకోవద్దండి, అప్పుడు మనకి డిజైన్ అయితే పర్ఫెక్ట్గా రాదండి. నేను సింగిల్ బీడ్స్ని ఒక్కొక్కటిగా నేను ఇలా బీడ్స్ లైన్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నానండి. మనకి ఏది రాదు అని ఇంట్లో కూర్చుంటే ఏది రాదండి. ట్రై చేయాలి అనుకునే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడా ఈ ఆరి వర్క్ అనేది మంచి హెల్ప్ అవుతుంది. అలాగే మంచిగా డబ్బులు అయితే కూడా మనం ఎర్న్ చేసుకోవచ్చునండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం వస్తుంది అంటే ఇది ఆరి వర్క్ డిజైన్స్ నేర్చుకోవడంలోనేనండి. ఇప్పుడు చాలా అవైలబుల్ ఉన్నాయండి డిజైన్స్ నేర్చుకోవడానికి. బయట వెళ్ళే అవకాశం లేకుండా మనం వీడియోస్ చూస్తూనే కూడా ఈజీగా మనం డిజైన్స్ అయితే నేర్చుకునేవచ్చునండి. మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోస్ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి కష్టపడే పని లేకుండా ఈజీగా మనం ఇంట్లోనే ఉండి ఇలా ఆరి వర్క్ని డిజైన్ చేసుకొని బ్లౌజెస్ని అయితే మనం సేల్ చేసుకోవచ్చునండి. చూడండి, ఇప్పుడు బీడ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒక లైను నేను జర్దోసితో ఒక లైన్ వేసుకుంటున్నానండి. ఇది కొద్దిగా ఎంబోజ్గా తెలియడం కోసం లోపల జర్దోసి ఫిల్లింగ్ ఇచ్చి జర్దోసి ఫిల్లింగ్ పైన మళ్ళీ జర్దోసితో నేను స్టిచ్ అయితే వేసుకుంటానండి. ఇది కొద్దిగా ఎంబోజ్గా తెలుస్తుంది. అలాగే బ్రైడల్ కలెక్షన్కి చాలా లుక్గా ఉంటుందండి ఇలాంటి వర్క్ వేసుకోవడం వల్ల. కొద్దిగా ఓపికగా ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకుంటే ఏ పని కూడా మనకి కష్టంగా ఉండదండి. చూడండి, ఇలా సింగిల్ లైన్ అయితే నేను ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే జర్దోసిని కట్ చేసుకొని నార్మల్ మిషన్ థ్రెడ్తో జర్దోసిని స్టిచ్ చేసేసుకుంటున్నానండి. మిషన్ థ్రెడ్ అయితేనే మనకి జర్దోసి కుట్టడానికి ఈజీగా ఉంటుందండి. అలాగే క్రోషాలో కూడా ఈజీగా వెళ్తుందండి. చూడండి, ఒక లైన్ జర్దోసి మీద నెక్స్ట్ అయితే సేమ్ లెంత్లోనే నేను హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే కట్ చేసేసుకొని ఇలా జర్దోసి ఫిల్లింగ్ చేస్తున్నానండి. లోపల ఉన్న జర్దోసి కనబడకుండా ఇలా జర్దోసితో ఫిల్లింగ్ చేస్తే మనకి కొద్దిగా ఎంబోజ్గా తెలుస్తుందండి ఈ లైన్ అయితే. జర్దోసి ఫిల్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా జర్దోసి ఫిల్ చేసిన తర్వాత చిన్న లాక్ వేసి తర్వాత బ్యాక్కి వెళ్ళి థ్రెడ్ లాగి అక్కడ ఒక చిన్న లాక్ వేసి నెక్స్ట్ అయితే జర్దోసి ఫిల్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా చేసుకుంటేనే మనకి మనకి పర్ఫెక్ట్గా ఫిల్లింగ్ వస్తుంది. అలాగే జర్దోసిలో ఎలాంటి లూజ్ కానీ లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చూడండి, జర్దోసి వేసి ఒక లాక్ వేసి నెక్స్ట్ అయితే చిన్న లాక్ వేసి మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్ళి ఒక లాక్ చేసుకొని మళ్ళీ జర్దోసి ఫిల్ చేసుకోవాల్సి ఉంటుందండి.
నార్మల్ మన థ్రెడ్ ఫిల్లింగ్ కన్నా ఇలా జర్దోసి ఫిల్లింగ్ చేస్తే లుక్ అయితే చాలా బాగా వస్తుందండి బ్రైడల్ కలెక్షన్స్కి. చూడండి, ఇలా మొత్తాన్ని కూడా నేను జర్దోసితో ఫిల్ చేసేసుకొని నెక్స్ట్ లైన్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక సింగిల్ లైన్ స్టోన్ బీడ్స్ అలాగే నార్మల్ బీడ్స్ అయితే నేను ఒక్కొక్క లైన్ ఇచ్చి ఫినిష్ చేస్తున్నానండి నెక్ ప్యాటర్న్ని. నెక్స్ట్ అయితే ఫ్లవర్ డ్రా చేసుకోవడం కోసం స్మాల్ వన్ రూపీ కాయిన్తో ఇలా డ్రా చేసుకుంటున్నానండి. ఫ్లవర్స్ అన్నీ కూడా ఒకే సైజులో రావడం కోసం ఇలా మార్క్ చేసుకున్నానండి వన్ రూపీ కాయిన్స్తో. అలాగే సెంటర్తో లైన్స్ అన్నీ కూడా వేసేసుకొని అదే లైన్ ఫాలో అవుతూ కలర్లోని గ్రీన్ కలర్ థ్రెడ్తో నేను ఇలా రౌండ్గా ఫ్లవర్ షేప్లో వచ్చేలాగా చైన్ స్టిచెస్ అయితే వేసుకుంటున్నానండి. మీకు డైరెక్ట్గా డ్రా చేసుకోవడం రాదు అంటే ట్రేసింగ్ పేపర్ పైన డిజైన్ డ్రా చేసుకుని కూడా మీరు ట్రేసింగ్ చేసుకోవచ్చునండి. నేనైతే అలాగే వేసుకుంటున్నానండి. ఇప్పుడు సెకండ్ లైన్ కూడా వేసుకుంటున్నానండి. ఫస్ట్ వేసిన చైన్ స్టిచ్కి గ్యాప్ వదలకుండా నెక్స్ట్ లైన్ అయితే సేమ్ థ్రెడ్తోనే ఫిల్ చేసుకుంటున్నానండి. అప్పుడే మనకి ఫ్లవర్ ఇంకొద్దిగా బాగా కనిపిస్తుంది, అలాగే కొద్దిగా పెద్దగా కూడా కనిపిస్తుందండి. చూడండి, సెకండ్ లైన్ కూడా ఫినిష్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే లోపల ఉన్న గ్యాప్కి నేను జర్దోసితోనే ఫిల్లింగ్ ఇస్తున్నానండి. మీరు కావాలంటే బీడ్స్తో కూడా యాడ్ చేసుకోవచ్చునండి. ఇలా జర్దోసి ఫిల్లింగ్ ఇచ్చేటప్పుడు కూడా ఫ్లవర్ మనకి కొద్దిగా ఎంబోజ్గా తిరగడం కోసం చిన్నగా పీసెస్గా కట్ చేసుకున్న జర్దోసి ఒకటి సెంటర్గా ఫిల్ చేసేసుకొని ఆ జర్దోసి పైన మనం త్రీ త్రీ జర్దోసి కట్ చేసిన పీసెస్ని యాడ్ చేసుకుంటే ఫ్లవర్ మనకి కొద్దిగా ఎంబోజ్గా తెలుస్తుందండి. చూడండి, చిన్న జర్దోసి ఇచ్చి లాక్ వేసిన తర్వాత లాంగ్గా కట్ చేసుకున్న జర్దోసిని వన్ బై ఒకటి కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ మనం ఫిల్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్లవర్ అన్నీ కూడా ఫిల్ అయిపోతుందండి. మీరు ఈ జర్దోసి కాకుండా షుగర్ బీడ్స్తో కూడా దీన్ని ఫిల్ చేసుకోవచ్చునండి. కానీ నేను జర్దోసి వర్క్ చూపిస్తున్నాను కాబట్టి మొత్తం అంతా కూడా జర్దోసితోనే నేను ఫిల్లింగ్ చూపిస్తున్నానండి. చూడండి, మొత్తం అన్నీ కూడా ఇలాగే ఫిల్ చేసేసుకొని ఫ్లవర్ కంప్లీట్ చేసుకున్నానండి. చూడండి, మనకి ఫ్లవర్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు లోపల సెంటర్ పార్ట్కి వచ్చేసి ఆపోజిట్ కలర్ అండి. గ్రీన్కి ఆపోజిట్గా నేను శారీలో ఉన్న ఇంకొక కలర్తో పింక్ థ్రెడ్ తీసుకొని లోపల ఫ్రెంచ్ నాట్ వేసుకొని లోపల రౌండ్గా నేను ఫ్లవర్ని ఎండ్ చేసేసుకుంటున్నానండి. చూడండి, ఇలా రౌండ్గా ఫ్రెంచ్ నాట్తో మనకి ఫ్లవర్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. చూడండి, బిగినర్స్ ఎవరైనా సరే ఈజీగా మనకు ఆలోచనలు ఎలా ఉంటాయో అలాగా డిజైన్ని మనం డ్రా చేసుకొని మనం డిజైన్ అయితే క్రియేట్ చేసుకోవచ్చునండి. నెక్ ప్యాటర్న్ని ఇప్పుడు ఈజీగా ఎలా క్రియేట్ చేసుకోవాలో కూడా మీకు ఒక ఐడియా వచ్చినట్లుంటుంది కదండి. ఇప్పుడు ఈ ఫ్లవర్కి కొద్దిగా తీగల్లాగా లీవ్స్ లాగా మనం డ్రా చేసుకుంటే మనకి డిజైన్ అయితే పర్ఫెక్ట్గా నెక్ కానీ స్లీవ్స్ కానీ రెడీ అయిపోతుందండి. చూడండి, నేను చేసిన డిజైన్ అయితే ఇలా ఉందండి. నెక్స్ట్ అయితే ఇలా లీవ్స్ లాగా అన్నీ కూడా డ్రా చేసుకొని క్రిస్టల్ బీడ్స్ని అలాగే కుందన్స్ని నేను యాడ్ చేసుకొని ఈ డిజైన్ ప్యాటర్న్ అయితే నేను రెడీ చేసుకున్నానండి. చూసారుగా ఫ్రెండ్స్, చేయాలని ఓపిక, డబ్బులు సంపాదించాలని ఆశ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉండి ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకుంటే ఏ పని అయినా సాధించవచ్చునండి. Okay friends, thank you for watching. Take care.